బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో టీడీపీకి షాక్ ఇస్తున్నారు ఆ పార్టీ నాయకులు. హలహర్వి మండలం గూల్యం, చింతకుంట గ్రామాలకు చెందిన టీడీపీ నేతలు వైసీపీలో చేరిపోయారు. వీరికి పార్టీ కండువాలు కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి. రానున్న రోజుల్లో వివిధ గ్రామాలకు చెందిన టీడీపీ నేతలు, కార్యకర్తలు వైసీపీలో చేరబోతున్నట్లుగా తెలిపారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి ఆలూరులో 40,000 మెజారిటీ ఖాయమని జోస్యం చెబుతున్నారు పార్టీ నాయకులు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
మండలం చింతకుంట గ్రామానికి చెందిన మన ఎస్సీ పెద్దలు దాదాపుగా 50 కుటుంబాలు, అదేవిధంగా గూళ్ళెం గ్రామానికి చెందిన చేనేతలు మన పద్మశాలి వాళ్ళు ఒక 50 కుటుంబాలు, అదేవిధంగా మన మొన్ననే మన గూళ్ళెంకి చెందిన వాళ్ళు దాదాపుగా 1000 కుటుంబాలు చేరినారు. ఈరోజు ఇంతమంది చేరే కారణం ఏమంటే మన జగనన్న సంక్షేమ పథకాలే ఇంతమందికి ఉల్లాసపరుస్తూ అందరూ టీడీపీ అంతా ఖాళీ, మన హాలేరు మండలం టీడీపీ మొత్తం ఖాళీ అయిపోయింది. ఎందుకంటే మొన్ననే 1000 కుటుంబాలు చేరినాయి, ఇంతకు ముందు నుంచి చేరుతూనే ఉన్నారు. హాలేరు మండలంలో దాదాపుగా టీడీపీ కంటే ఏమి అది క్యాడర్ లేకుండా మొత్తం మన జగనన్న సంక్షేమ పథకాలు చూసి, అదేవిధంగా నేను కానీ ఏదన్నా ఉంటే పని చేస్తాడనే విధంగా జగనన్నకి చెప్పి చేస్తాడనే విధంగా నా మీద నమ్మకంతో ఈరోజు ఇంతమంది మా వైఎస్ఆర్ పార్టీలో కండువా కప్పుకొని చేరిన దానికి.